తప్పకుండా దాన్ని సమాప్తం చేసి బడుగు బలహీన అందరు కలిసి ఏకతాటి మీద ఉండి ఆ యొక్క సమాజానికి స్థాపనకు మనం అందరం కృషి చేయాలని బాబాసాహెబ్ యొక్క, మహాత్మా పూలే గారి యొక్క ఆశయాలను మనం ఏ రోజు కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకొని వాటిని మన మదిలో పెట్టుకొని వాటి కోసం మనం పోరాడాలని మీ అందరినీ ఈ అవకాశం కోరుతున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు, బాపూజీ మహాత్మా పూలే గారి ఆశయాలు, మహాత్మా పూలే గారి ఆశయాలు, మహాత్మా పూలే గారి ఆశయాలు, ఆశయాలు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు.
Thanks for watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి.